India Pakistan countries మధ్య లేటెస్ట్గా నడుస్తున్న కాన్ఫ్లిక్ట్స్ కొన్ని సీరియస్ డిస్కషన్స్కి దారితీశాయి.
मोदी ने और उनकी हुकूमत ने ऐलान किया कि अब वो ये मुआहिदा नहीं मानते। और मैं सखर में इसी सिंधु दरिया के साथ खड़े होके भारत को कहना चाहूंगा कि सिंधु हमारा है और सिंधु हमारा रहेगा। या इस दरिया से हमारा पानी बहेगा या उनका खून बहेगा।
చూశారు కదా ఎంత ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నాడో. ఇప్పటికే పాకిస్తాన్తో డిప్లొమాటిక్గా ఇండియా అన్ని రిలేషన్స్ని తెంచుకుంది. ఇండియా ఏమేం చేసిందో ఈ వీడియోలో ఆల్రెడీ చెప్పాను నేను, దాని లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను. అయితే వాటిలో ఒకటి పాకిస్తాన్తో 1960లో కుదిరిన indus water treaty, అంటే సింధు నది వాటర్ ఒప్పందాన్ని నిలిపేస్తున్నట్టుగా ఇండియా ప్రకటించింది. చిన్న క్లారిటీ ఏంటంటే ఇండియా ఈ ఒప్పందాన్ని రద్దు చేయలేదు, జస్ట్ నిలిపేసింది అంతే. దీంతో దీనిపైన పాకిస్తాన్లో, ఇండియాలో కూడా ఎక్కువ డిస్కషన్ అవుతూ ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఆ నీళ్లని ఆపేస్తే పాకిస్తాన్లో వ్యవసాయం జరగదని, అక్కడ పంటలు ఎండిపోయి ఫుడ్ షార్టేజ్ వచ్చి పాకిస్తాన్ దారికొస్తుందని, అంటే మన దారికొస్తుందని, భారత్ భలే దెబ్బ కొట్టిందనే ఒపీనియన్ అందరిలోనూ ఉంది. కానీ అదంత ఈజీగా అయ్యే పని కాదు. ఇండియా నీళ్లను ఆపే విషయంలో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. కొన్ని నదుల నీళ్లు ఆపడానికి అసలు కుదిరే ఛాన్సే లేదు. ఎందుకో ఏం ఛాలెంజెసో మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇండస్ రివర్ అంటే సింధు నది హిమాలయ పర్వతాల్లో టిబెట్లోని కైలాష్ మానస్ సరోవర్ బొహర్చు గ్లేసియర్లో పుట్టి డెమ్చోక్ అనే చోట ఇండియాలోకి ఎంటర్ అవుతుంది. లద్దాఖ్ క్యాపిటల్ లేహ్ దగ్గర జన్స్కార్ రివర్ అనే ఇంకొక రివర్ మెర్జ్ అవుతుంది. సింధు నది లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి పీఓకే నుంచి పాకిస్తాన్లోకి వెళ్తుంది. ఈ పీఓకేలో ఇక్కడ సియాచిన్ గ్లేసియర్ నుంచి వచ్చిన షయోక్ రివర్, ఆ తర్వాత గిల్గిట్ రివర్ మెర్జ్ అవుతాయి. ఇక్కడ మెయిన్ రివర్ సౌత్ వెస్ట్కి టర్న్ అయిన తర్వాత ఇంకొక రెండు నదులు స్వాట్, కాబూల్ రివర్స్ కలుస్తాయి. అట్లా పంజాబ్ ప్రావిన్స్లోకి సింధు రివర్ ఎంటర్ అవుతుంది. ఇక్కడ ఇండియా నుంచి 5 రివర్స్ జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్ ఇవి పాకిస్తాన్ వైపు ప్రవహించి పాకిస్తాన్లోని మిథన్ కోట్లో సింధు రివర్లో కలుస్తాయి. ఫైనల్గా సింధు రివర్ కరాచీకి దగ్గరలో అరేబియన్ సీలో కలుస్తుంది. ఇక్కడ ఈ జీలం నదికి కిషన్ గంగా అనే ఒక చిన్న ఉపనది ఉంటుంది, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మొత్తం నదుల్లో రెండు రకాలు, eastern rivers, western rivers. Eastern rivers అంటే అవి తూర్పు వైపు ప్రవహించేవి. ఇవి మూడు, బియాస్, రావి, సట్లెజ్ లపైన ఇండియా యొక్క కంట్రోలింగ్ ఉంది. ఇంకా మూడు వెస్టర్న్ రివర్స్, ఇవి పాకిస్తాన్ వైపు ప్రవహించేవి. సింధు, చినాబ్, జీలంలపై pakistan యొక్క కంట్రోలింగ్ ఉంది. ఈ కంట్రోలింగ్ ఎలా వచ్చిందంటే సింధు నది ఒప్పందం ప్రకారం. ఇప్పుడు ఇండియా నీళ్లను ఆపగలదని అనుకుంటున్నది ఈ మూడు నదుల నుంచే. ఈ అన్ని రివర్స్ ద్వారా పాకిస్తాన్ దాదాపు 80% వాటర్ ఫ్లో అనేది పాకిస్తాన్కి వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పాకిస్తాన్లోని పంజాబ్, సింధ్ ప్రావిన్సెస్లో అగ్రికల్చర్ అనేది మొత్తం కూడా ఈ నీళ్ల వల్లనే జరుగుతూ ఉంటుంది. పాకిస్తాన్లోని దాదాపు 65% geographical area, entire Punjab province మొత్తం కూడా ఈ సింధు రివర్ బేసిన్లోనే ఉంటుంది. ఈ నదులపైన పాకిస్తాన్ 3 పెద్ద డ్యామ్స్, కొన్ని కొన్ని చిన్న డ్యామ్స్ కూడా కట్టుకొని ఆ వాటర్ని ఇరిగేషను, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూసింగ్, అట్లాగే డ్రింకింగ్ వాటర్కి ఇట్లా వేరే వేరే అవసరాలకి వాడుకుంటూ వస్తుంది. అట్లా మొత్తం 13 కోట్ల ఎకరాలకు పైగా భూమికి ఈ నీళ్లే అందుతున్నట్టు ఒక అంచనా ఉంది. అయితే పాకిస్తాన్ మొత్తం వాటర్ 80% వాడుకుంటుంటే ఇండియా జస్ట్ 20% వాడుకోగలుగుతుంది. అసలు ఈ ఒప్పందం ఎందుకు ఏర్పడిందంటే సింధు రివరు దాని ఉపనదుల జన్మస్థానము ఇండియా కావడం వల్ల పాకిస్తాన్లో కరువు కాటకాలు సృష్టించే ఛాన్స్ ఇండియాకుందని పాకిస్తాన్కి మొదటి నుంచి భయమే ఉంది. ప్రత్యేకించి యుద్ధాలు జరిగిన సమయంలో ఇండియా ఇట్లా చేస్తుందని చెప్పి పాకిస్తాన్కి ఉన్న భయాల వల్లనే ఈ ఒప్పందం అనేది ఏర్పడింది. అట్లా మొత్తం 9 ఏళ్ల చర్చల తర్వాత వరల్డ్ బ్యాంక్ మీడియేటర్గా ఉండి ఈ ఒప్పందాన్ని సెట్ చేసింది. అట్లా 19th September 1960న ఈ రెండు కంట్రీస్ పిఎంస్ సంతకాలు చేశారు ఆ ఒప్పందం మీద. 1960లో ఈ ఒప్పందం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇండియా పాకిస్తాన్లు ఈ నీళ్ల విషయంలో ఎప్పుడు కూడా గొడవ పడలేదు. ఒకవేళ నీళ్ల విషయంలో ఏమైనా తేడాలు, చిన్న చిన్న గొడవలు వచ్చినా కానీ సింధు కమిషన్ అని ఈ ఒప్పందంలో భాగంగానే ఏర్పాటు చేశారు. ఆ ట్రిబ్యునల్ ద్వారా లీగల్గానే ఏ నీళ్ల సమస్య అయినా కానీ సాల్వ్ చేసుకునేవాళ్ళు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇంతకుముందు 1965, 1971, 99లో యుద్ధాలు జరిగాయి. కానీ ఈ సింధు వాటర్స్ జోలికి మాత్రం వాటిని ఆపేసే ప్రయత్నాలు మాత్రం రెండు కంట్రీస్ చేయలేదు. కానీ రీసెంట్ ఇయర్స్లో ఈ నీళ్ల విషయంలో మాత్రం చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. నదుల మీద ఎవరికి వారు డ్యాంలు కట్టుకోవడము, ఒప్పందం ప్రకారము నీళ్ల వాడకంలో తేడాలు లాంటి వివాదాలు వస్తున్నాయి. ముఖ్యంగా వెస్టర్న్ రివర్స్ అయినటువంటి జీలం, చీనాబ్ల పైన జమ్మూ కాశ్మీర్లో ఇండియా కొన్ని ప్రాజెక్ట్స్ కడుతుంది. అవేంటంటే హైడల్ ప్రాజెక్ట్స్. ఈ హైడల్ ప్రాజెక్ట్స్ని పాకిస్తాన్ వ్యతిరేకిస్తుంది. ఇంకా కిషన్ గంగా అనే రివర్ ఇందాక గుర్తుపెట్టుకోమని చెప్పా కదా, దానిపైన ఒక Kishan Ganga hydro electric project, ఇంకోటి చీనాబ్ నది మీద రాట్లే హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని ఇండియా నిర్మిస్తుంది. వీటిని అడ్డుకోవాలని చెప్పి పాకిస్తాన్ వరల్డ్ బ్యాంక్ దగ్గరికి కూడా వెళ్ళింది. ఇండియా పాకిస్తాన్ మధ్యలో నీళ్ల పంచాయతీ ఎలా ఉందో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నీళ్లని ఆపేయడము ఎందుకు, ఎలా పాసిబుల్ అవ్వదో తెలుసుకుందాము. పాకిస్తాన్ వాడుకునేది 80% వాటర్ అని చెప్పుకున్నాం కదా, అంటే 990 టీఎంసీలు దగ్గర దగ్గర. ఈ టీఎంసీలు క్యూసెక్లు అంటే ఏంటి, అసలు వాటర్ని ఎట్లా మెజర్ చేస్తారో తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోలో చెప్పాను నేను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సరే, కిషన్ గంగా నది మీద Kishan Ganga hydro electric project ఇది.
ఈ దీని డ్యామ్ చూస్తున్నారు కదా మీరు ఇక్కడ, ఇక్కడి నుంచి నీళ్లని డైవర్ట్ చేసి జీలం నదిలో కలపాలని ఇండియా అనుకుంటుంది. ఈ కిషన్ గంగా ప్రాజెక్టు యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా ఇదే. మరి నీళ్లని డైవర్ట్ చేయడానికి ఇక్కడ కుదరదు. చుట్టూ చూస్తున్నారు కదా, అన్ని ఎత్తెత్తైన కొండలే ఉన్నాయి. అందుకని దీనికోసము కొండల కింద నుంచి 23 కిలోమీటర్స్ ఒక సొరంగాన్ని తవ్వాల్సి ఉంటుంది. ఇంత బాగా కఠినమైన ప్రదేశంలో ఆ సొరంగాన్ని కంప్లీట్ చేయడం అనేది అంత తేలికైన విషయమేం కాదు. ఇక్కడ మనకి తెలంగాణలో Srisailam right bank canal SLBC tunnel గురించి మొన్నే వార్తలు వచ్చినాయి కదా, అక్కడ సొరంగం లోపల కూలి కొంతమంది చనిపోయారు. ఇప్పటికి కూడా వాళ్ల మృతదేహాలు దొరకలేదు. 20 ఏళ్ల నుంచి 44 కిలోమీటర్ల సొరంగం పనులు జరుగుతూనే ఉన్నాయి. సో ఇక్కడ 23 కిలోమీటర్ల సొరంగం తవ్వడం అనేది చాలా కష్టము. ఇలాగే సింధు, జీలం, చీనాబ్ రివర్స్ నుంచి నీళ్లు మన కశ్మీర్ నుంచి పాకిస్తాన్ వైపు ప్రవహించకుండా చూడాలంటే గనక వేరే వేరే చోట్ల డ్యామ్స్ కట్టి ఆ నీళ్లని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయడానికి కాలువలతో ఇక్కడ పనవ్వదు, కొండలు పర్వతాలు కాబట్టి సొరంగాలే తవ్వాలి. ఆ డైవర్ట్ చేసిన నీళ్లని స్టోర్ చేసే రిజర్వాయర్స్ ఉండాలి. ఇదంతా గవర్నమెంట్ ప్రియారిటీ తీసుకొని చేసినా గానీ ఆ పనులు కంప్లీట్ అవ్వడానికి దాదాపు 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ దాకా పట్టొచ్చనే అంచనా ఉంది. ఖర్చు అయితే దాదాపు 5 లక్షల కోట్ల దాకా అవ్వొచ్చనే అంచనా ఉంది. సో ఇప్పటికిప్పుడు ఈ మూడు నదుల నుంచి పాకిస్తాన్ వైపు పారే నీళ్లని ఆపడానికి కావాల్సిన ఇన్ఫ్రా అనేది మన దగ్గర లేదు. చీనాబ్ బేసిన్లో మనం కొన్ని ప్రాజెక్టులు కడుతున్నాము, కనీసం అవి కంప్లీట్ అవ్వాలన్నా కానీ 5 నుంచి 7 ఏళ్లు పడుతుంది. అప్పటిదాకా ఆ నది నీళ్లు పాకిస్తాన్లోకి వెళ్తూనే ఉంటాయి, ఆపడానికి వీలుండదు. ఆపినా కానీ ఆ నీళ్లు స్టోర్ చేసుకునే రిజర్వాయర్ ఉండాలి. సో ఇప్పుడు నిర్మాణంలో ఉన్న ఈ ప్రాజెక్టులు కంప్లీట్ అయితే గనక ఇండియాకి ఆ నది నీళ్లని ఆపగలిగే లేదంటే డైవర్ట్ చేయగలిగే మెకానిజం అనేది అందుబాటులోకి వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఆ మెకానిజం అయితే లేదు. సరే, ఒకవేళ ఇండియా సింధు రివర్ వాటర్ని పాకిస్తాన్లోకి వెళ్లకుండా ఆపగలిగిందే అనుకుందాము. అప్పుడు పాకిస్తాన్ మొత్తం కూడా విలవిల్లాడిపోవడం గ్యారంటీ, దాంట్లో అయితే నో డౌట్. ఆ నీళ్లు లేకపోతే పాకిస్తాన్ ఎకానమీనే పడిపోతుంది. పాకిస్తాన్ జీడిపిలో 22.7% వ్యవసాయం నుంచే వస్తుంది. అక్కడ 37.4% మంది వ్యవసాయం పైననే బతుకుతూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రొడ్యూస్ చేస్తున్న ఫుడ్ గ్రెయిన్స్లో 90% పైగా ఈ సింధు వాటర్ వల్లనే పండుతూ ఉన్నాయి. ఇండియా కనుక ఆ నీళ్లని ఆపగలిగే సిచ్యువేషన్ కనుక వస్తే ఒక్క ఎండాకాలం సీజన్ దాటేసరికంటే పాకిస్తాన్ కుక్కలాగా మన కాళ్ల బేరానికి వస్తుంది. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అట్లాగే detail edition Telugu channel Facebook, Twitter, Instagram పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.